ఫ్రెండ్స్, మనము ఇవాళ వచ్చేసి ప్యాలలు చేసుకుందాము. ప్యాలలు మురుమురలు ఇట్లా నీళ్ళల్లో తడిపేసి ఇట్లా తీసుకుందాము. కూరగాయలు వచ్చేసి క్యాలీఫ్లవర్, బీనీస్, బఠానీ, ఆలు ఇవన్నీ ఒక చిన్న చిన్నగా కట్ చేసుకొని, టమాటా, ఉల్లిగడ్డ, ఇది కలెమాకు, పచ్చిమిర్చి. ప్రాసెస్ చూద్దాము. 2 స్పూన్ల ఆయిల్ వేసినాము. 2 స్పూన్ల ఆయిల్, జీలకర్ర, పోపు గింజలు వేసినాక ఇది వచ్చేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కలెమాకు వేసుకుందాము. ఇట్లా కలుపుకోవాలి మంచిగా. పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు, గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, ఈ 3 4 కలిపి వేసేస్తున్నాము. క్యాబేజీ ఉడికిపోయింది, క్యాలీఫ్లవరు ఇది వచ్చేసి ఈ విధంగా ఉడికియాలి. ఇంకా కొద్దిగా ఉడుకుతుంది. కాకపోతే దీంట్లో మనము టమాటా వేసుకుందాము. మనం దీన్ని పిండుకుందాం ఇట్లా. ఇది ఉడికిపోయింది. ఇంకా మనము పేలలు వేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది. ఇట్లా వేసుకొని చూడండి, చేసి చాలా బాగుంటుంది తినడానికి. మనం కూడా తినొచ్చు, పిల్లలకు కూడా. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇట్లా మనం కలిపి వాళ్ళకి పెడితే పిల్లలకి ఇట్లా మంచిగా చేసి, పసుపు ఉంది కానీ మీకు కనిపించకపోవచ్చు, ఇది లైట్ ఫోకస్ వల్ల అట్లా కనిపిస్తుంది. చాలా మంచిగానే ఉంది పసుపు. ఇట్లా మన పేలలు రెడీ, పలావ్, పేలల పలావ్ రెడీ. చూడండి చాలా రుచిగా ఉంటుంది. ఇట్లాంటివి చేసి చూడండి. స్టవ్ ఆఫ్ చేద్దాము అట్లనే.